ఈ మధ్య వైరల్ ఫీవర్స్ చాలా కామన్ అయిపోయాయి. ప్రత్యేకంగా స్కూల్కి వెళ్ళే పిల్లల్లో తరచూ వైరల్ ఫీవర్స్, కోల్డ్, కాఫ్ వస్తుంటాయి. దీనికి హోమియోపతిలో మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా? డాక్టర్ గారి మాటల్లోనే వినేద్దాం.
ఈ రాబోయే వైరస్ వాళ్ళకి అటాక్ చేయకుండా దీంట్లో ప్రివెన్షన్ మెడిసిన్ లాస్ట్ టైం మీ దగ్గర నేను కరోనాకు ముందు తీసుకున్నా, దానివల్ల నేను చాలా మటుకు సేవ్ అయ్యా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఫ్యామిలీ మొత్తం ఎటువంటి దాంట్లో పడకుండా, ఫస్ట్ దీంట్లో పడకుండా ఐదు సెకండ్ దాంట్లోకి పడ్డా వెంటనే మనం బయటకు పడగలిగాం.
హ్మ్. యెస్ సార్. అవును. ఆల్రెడీ మేము మా దగ్గర ఉన్నప్పుడు ఒక పర్సన్ ఒక త్రీ మంత్స్ తీసుకుంటే వాళ్ళకి ఆల్ పర్పస్ అని ఒక మెడిసిన్ సెలెక్ట్ చేస్తామండి.
ఇందాక చెప్పిన ట్వెల్వ్ది.
వాళ్ళకు ఆ! వాళ్ళకి అదే మహా ఆల్ పర్పస్ అని ఆ పర్సన్‌కు ఏ ప్రాబ్లమ్ వచ్చినా ఆ మెడిసిన్ వేయొచ్చనమాట.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి జనవరి పన్నెండో తారీఖు మధ్యన అంతరిక్షంలో జరుగుతున్నటువంటి ఒక అద్భుతం, ఒక నాలుగు గ్రహాలు ధనుస్సు రాశిలో ప్రవేశించగా రెండు గ్రహాలు ఆ ధనుస్సు రాశిలో ఉన్నటువంటి గ్రహాల్ని వీక్షించడం జరుగుతుంది. అంటే ఇవి ఒక విధంగా ఇది ఒక షష్ట గ్రహాలు ఒకే రాశి మీద ప్రభావం చూపడం, ఒక చతుర్థ గ్రహ కూటమి, ఇవన్నీ కూడా చాలా రేరుగా ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. సో ఈ సమయంలో మరి ధనుస్సు రాశిలో ఏర్పడినటువంటి ఈ ఈ గ్రహ కూటమి వివిధ రాశుల వారి మీద ఏ విధమైన ప్రభావం ఉండబోతుంది అని తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ ధనుస్సు రాశిలో నాలుగు గ్రహాలు అంటే కుజుడు, రవి, శుక్ర, బుధ ఈ నాలుగు గ్రహాలు ఉండగా మిథున రాశిలో ఉన్నటువంటి గురువుతో ధనుస్సు రాశిలో ఉన్నటువంటి బుధుడు పరివర్తన చెందడం, అలాగే ధనుస్సు రాశిలో ఉన్నటువంటి మిగతా గ్రహాల మీద కూడా గురు దృష్టి పట్టడం వల్ల ఒక విధంగా ధనుస్సు రాశిలో ఉన్నటువంటి నాలుగు గ్రహాలు కూడా గురువు యొక్క దృష్టి వల్ల శుభ ఫలితాలు ఇవ్వడానికి అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మీనరాశి యందు ఉన్నటువంటి శని భగవానుడు తన దశమ దృష్టితో ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి నాలుగు గ్రహాల మీద దృష్టి చూపడం జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం మీద ఆరు గ్రహాలు ఒకే రాశిలో ఉంటే ఏ విధమైనటువంటి ప్రభావం చూపుతుందో అటువంటి ప్రభావం ఈ సమయంలో మీకు రావడం జరుగుతుంది. అలాగే ఈ గ్రహాల కలయిక వల్ల, ఈ గ్రహాల ఎక్స్చేంజ్ వల్ల టెంపరీగా రెండు పంచమహాపురుష యోగాలు టెంపరీగా ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అందులో భద్ర మహాపురుష యోగం, అలాగే హంస మహాపురుష యోగం అనే ఈ రెండు యోగాలు ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ప్రభావం చూపుతుంది, ఏ రాశి వారికి అత్యంత అదృష్టం కలగజేస్తుంది అన్నది ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి. ఇది ఇంట్రడక్షన్ అబ్బాయి. శ్రీమాత్రే నమః. మేషరాశి వారికి డిసెంబర్ ఇరవై తొమ్మిది నుంచి జనవరి పన్నెండు మధ్యలో నాలుగు గ్రహాలు తొమ్మిదవ స్థానంలో సంచరించడం జరుగుతూ ఉంటుంది. అవి శుక్ర, బుధ, రవి, కుజ. అయితే ఈ నాలుగు గ్రహాల పైన గురువు అలాగే శని దృష్టి సాధించడం వల్ల, అలాగే బుధ శుక్రుల మధ్య పరివర్తన ఏర్పడడం వల్ల ఆరు గ్రహాల కూటమిలాగా ఈ ధనుసు రాశిలో ఏర్పడడం, అది మేషరాశి వారికి తొమ్మిదవ స్థానం అవటం వల్ల ఒక విధంగా వారి యొక్క అదృష్ట యోగం ఫలిస్తూ ఉంటుంది. తొమ్మిదవ స్థానంలోకి ఏ గ్రహం వచ్చినా ఆ గ్రహ కారకత్వం ద్వారా జాతకుడికి అదృష్టం కలుగుతూ ఉంటుంది. సో దీని ప్రభావం వల్ల ముందుగా రాశ్యాధిపతి భాగ్యస్థానం రావడం వల్ల స్వయం కృషితో అతను చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి, పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు, బాగా మేధావులైనటువంటి పెద్దవారిని కానీ గురువులను కానీ తల్లిదండ్రులు కానీ కలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు కొత్తగా ఒక ఉద్యోగం కొరకు ప్రయత్నం చేసినా, ఏదైనా ఒక గృహ నిర్మాణం చేద్దామని ప్రయత్నం చేసినా మీ యొక్క సంకల్పం తప్పకుండా నెరవేరుతుంది. అలాగే మీరు ఏ వృత్తిలో ఉన్నా, ఏ వ్యాపారంలో ఉన్నా దాని యొక్క అభివృద్ధి మీరు ఊహించిన దానికన్నా అదృష్టంగా కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. మరి పంచమాధిపతిగా ఉన్నటువంటి రవి తొమ్మిదో స్థానంలో ఉండడం వల్ల పిల్లల యొక్క అభివృద్ధి మీకు సంతోషాన్ని కలిగిస్తుంటుంది. సంతానం కొరకు ఎవరన్నా ప్రయత్నం చేస్తుంటే ఈ సమయంలో ప్రయత్నం చేయడం వల్ల మీకు సంతానం కలిగే అవకాశం ఉంటుంది. అలాగే తండ్రి గారి యొక్క అభివృద్ధి మీకు గర్వకారణంగా ఉంటుంది. ఏదైనా మరి ఒకటో స్థానాధిపతి ఐదవ స్థానాధిపతి కలిసినప్పుడు మీ యొక్క అదృష్టం వ్యక్తిగత ప్రయత్నంతోనూ దైవ సంకల్పంతోనూ నెరవేరే అవకాశం ఉంటుంది. ఇక బుధుడు తృతీయ షష్టాధిపతిగా బుధుడు భాగ్యస్థానంలో ఉండడం వల్ల గతంలో శత్రువులుగా ఉన్నటువంటి వారు మీకు మిత్రులుగా మారుతారు. అలాగే ఆర్థిక పరంగా మీరు చేసే ప్రయత్నాలు చాలా వరకు ఫలిస్తాయి. కొత్త వ్యాపార అవకాశాలు, కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా ఈ సమయంలో ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగం మారాలనే మీ ప్రయత్నం చాలా వరకు నెరవేరుతుంది. విద్యార్థులు దూర ప్రాంత ప్రయాణానికి కానీ విదేశ విద్యకు కానీ చేసే సంకల్పం తప్పకుండా నెరవేరే అవకాశం ఉంది. దాని తర్వాత ఏంటంటే శుక్రుడు సప్తం దాని తర్వాత శుక్రుడు శుక్రుడు సప్తమాధిపతిగా భాగ్యస్థానంలో ఉండడం వల్ల మీ జీవిత భాగస్వామికి అనూహ్యంగా అభివృద్ధి రావడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళకి ఏదన్నా ప్రమోషన్ రావడం కానీ, విదేశ ప్రయత్నాలు ఫలించడం కానీ, ఈ విధంగా మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క ఉన్నత స్థితి మీకు గర్వకారణం అవడం జరుగుతూ ఉంటుంది. ఇక వ్యక్తిగతంగా మనకి గురు దృష్టి పడుతూ ఉంది భాగ్యస్థానం మీద. అంటే ఇక్కడ ఏమైందంటే తృతీయ భాగ్యాధిపతులు అంటే మూడు తొమ్మిది స్థానాల మధ్య ఎక్స్చేంజ్ రావడం వల్ల ఎక్కువగా ప్రయాణాలు చేయడం జరుగుతూ ఉంటుంది. అటు మార్కెటింగ్ రంగంలో ఉన్న, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న కంపల్సరీగా మీ యొక్క ప్రయత్నాలు తప్పకుండా నెరవేరుతూ ఉంటాయి. విద్యార్థులకి విద్య నిమిత్తం కొత్త విషయాలు తెలుసుకోవడం, మంచి గురువు లభించడం వల్ల వారి ద్వారా కొన్ని విషయాలు కానీ, వృత్తిపరంగా కొన్ని సీక్రెట్స్ కానీ తెలుసుకునే అవకాశం ఉంటుంది. కామన్గా ఎక్కువగా కొత్త పరిచయాలు ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. మీరు ఏదైనా ప్రయాణం చేస్తున్నప్పుడు మీకు ఏదో విధంగా కొత్త వాళ్ళు పరిచయం అవుతారు. వారితో కలిసి కొన్ని విషయాలు కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా గురువు భాగ్యస్థానాన్ని చూడటం వల్ల ఏంటంటే కామన్గా ఉన్న అదృష్టం కన్నా మరింత రెట్టింపు అవడం జరుగుతూ ఉంటుంది. ఇక శని భగవానుడు ఇక్కడ తొమ్మిదో స్థానంలో వీక్షించడం వల్ల కామన్గా శని దశమ దృష్టి చూడడం వల్ల ఉద్యోగపరంగా ఉన్నటువంటి చికాకులు, ఇబ్బందులు ఏవైనా ఉంటే అవి చాలా వరకు తొలగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా వరకు ఉద్యోగ ప్రయత్నాలు చేయొచ్చు. కొత్తగా ఏదన్నా గృహ నిర్మాణం లాంటిది ఏమైనా ప్రయత్నం చేస్తే ఆ సంకల్పం నెరవేరుతుంది. అంటే మొత్తం మీద లక్కు కలుగుతుంది అన్నమాట. తొమ్మిదో స్థానం ఏర్పాటు చేయడం వల్ల లక్కు కలుగుతూ ఉంటుంది. గురు దృష్టి పట్టడం వల్ల మీ మరింత అభివృద్ధికరంగా రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఒక దైవ సంకల్పంతో మీరు మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించడం వల్ల ఆ దైవం యొక్క అనుగ్రహంతో ఇప్పుడు చెప్పిన ఫలితాల్లో అవి మీకు జన్మజాతకంలో ఉంటే తప్పకుండా ఈ సమయంలో చిన్న ప్రయత్నంతో జరిగే అవకాశం ఉంటుంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. మనం ఈ వీడియో నుంచి ఏంటంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోకి ప్రవేశించబోతున్నాం. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం చాలా వరకు చాలామంది జీవితాల్లో కొత్త మార్పు తీసుకురావడం జరుగుతూ ఉందన్నమాట. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు, సినిమా పరిశ్రమ అనుకూలంగా ఉండడం, పారిశ్రామిక రంగం అభివృద్ధి చెందడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు అన్నీ కలిపితే టోటల్గా పది అంటే ఒకటి వచ్చింది కాబట్టి మరి ప్రభుత్వం వారి యొక్క ఆధిపత్యం బాగుంటుంది. అలాగే రెండు రెళ్ళు కాబట్టి చంద్రుడు, తర్వాత ఎనిమిది ఇవన్నీ వచ్చాయి కాబట్టి ఎవరైతే మరి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మీకు అనుకూలంగా ఉండాలనుకుంటారో వారు ఈ జనవరి ఒకటో తారీఖు నుంచి సంక్రాంతి వచ్చే లోపులో ఈ టెంపుల్స్లో మనకి ఈ హనుమాన్ టెంపుల్ అవ్వచ్చు, తిరుమల తిరుపతి దేవస్థానం అవ్వచ్చు, లేదంటే సూర్యనారాయణమూర్తి గారి అరసవిల్లు అవ్వచ్చు. ఈ టెంపుల్స్లో ఏంటంటే ఈ దేవుడి లాకెట్లు అంటే సిల్వర్తో చేసినటువంటి డాలర్ లాంటివి అమ్మడం జరుగుతూ ఉంటుంది. అవి చిన్నపిల్లలకి మెడలో అది ధరిస్తూ ఉంటారు. అటువంటిది కాపర్తో చేసిన వాటి ఉంటుంది. ఒక రౌండ్గా కాపర్తో చేసినటువంటి లాకెట్ లాంటిది ఆ దేవాలయంలో తీసుకొని అది మీ పర్సులో పెట్టుకోవాల్సి ఉంటుంది అన్నమాట. అది ఒక రాగి కాయిన్ లాగా ఉంటుంది. అది మీ పర్సులో పెట్టుకోవడం వల్ల చాలా వరకు మీకు ఆర్థిక పరమైనటువంటి సమస్యలు నూటికి నూరు పాళ్ళు తొలగిపోయే అవకాశం ఉంది. అలాగే ఈ సంవత్సర ప్రారంభంలో మీరు ఏదైనా లక్ష్మీ అమ్మవారి ఆలయంలో ఈ సంక్రాంతి రోజు, అంతకుముందు జనవరి ఫస్ట్ రోజు ఏదైనా లక్ష్మీ అమ్మవారి ఆలయంలో ఈ దానిమ్మ ఫలం అని ఉంటుంది, మంచిది. ఒక పెద్ద సైజులో ఎటువంటి మచ్చలు లేని దానిమ్మ ఫలాలు ఒక ఆరు ఒక ఆరు మీరు అమ్మవారి దేవాలయంలో ఇచ్చినా పర్లేదు, లేదంటే ముత్తైదువులుగా ఉన్నటువంటి తల్లి సమానమైన స్త్రీలకి ఒక ఆరుగురికి ఈ దానిమ్మ ఫలాన్ని వారికి గిఫ్ట్గా ఇవ్వడం వల్ల ఆర్థిక పరంగా లక్ష్మీ అనుగ్రహం మీకు తప్పకుండా లభించే అవకాశం ఉంది. ఇంకా మీకు కుదిరితే అవి దొరికితే ఇదే ఈ రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో లక్ష్మీ అమ్మవారి ఆలయంలో అమ్మవారికి కానీ, మీ గృహంలో ఉన్నటువంటి లక్ష్మీ అమ్మవారికి కానీ ఈ సంపంగి పూలతో, అంటే మామూలు సంపంగి కాకుండా ఈ సింహాచలం సంపంగి అని పసుపు కలర్లో ఉంటాయి, ఇవి అమ్మవారికి లలితా పరమేశ్వరి గారికి చాలా ఇష్టమైన మాట. అటువంటి సంపంగి పూల మాల లలితా పరమేశ్వరి ఫోటోకి కానీ అమ్మవారి దేవాలయంలో అమ్మవారికి అలంకరించడం వల్ల కూడా ఎంత చికాకైన సమస్య అయినా, స్త్రీలతో ఇబ్బందులున్నా, ఆర్థిక పరంగా ఇబ్బందులున్నా అవి చాలా వరకు మీకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి సో ఏదైనా ఈ ఒక రెమెడీ అన్నది చాలా నమ్మకంతో చేయవలసి ఉంటుంది. అలాగే అది మీకు మీరే కొంత కష్టపడైనా మీరే తిరిగి ఆ వస్తువులు సేకరించి చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా మీరు కంపల్సరీగా ఈ సంవత్సరంలో ఈ భగవంతుడి చిహ్నం ఉన్నటువంటి రాగి డాలరు మీ పర్సులో ఉంచుకోవడం వల్ల కంప్లీట్గా ఎప్పుడూ ధనంతో కలకలాడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మీరు వాడుతున్నటువంటి మనీ పర్సు నలుపు రంగు వాడకూడదు. ఈ నలుపు రంగు వాడటం వల్ల అది జలతత్వం యాక్టివేట్ అయ్యి అగ్నితత్వమైనటువంటి ధనాన్ని హరింపజేస్తూ ఉంటుంది. అందుకని సాధ్యమైనంత వరకు దొరికితే రెడ్ కలర్ మనీ పర్సు, ఎరుపు రంగు మనీ పర్సు వాడటం వల్ల నిరంతరం ధనం అది ఉంటుంది, ధనం కూడా పొదుపుగా ఉంటుంది. ఈ నలుపు రంగు మనీ పర్స్ వాడటం వల్ల ధనం విపరీతంగా ఖర్చు అవుతుంది. ఈ విషయాన్ని కూడా గమనించండి. ఎవరైతే నలుపు రంగు పర్సు ఉంటుందో వాళ్ళు దాన్ని ఈ సంవత్సరంలో కొత్తగా మార్చి రెడ్ కలర్ పర్సు వాడండి. అలాగే పర్సు కూడా అందులో కేవలం డబ్బు మనీకి సంబంధించినవే పెట్టాలి తప్ప అనవసర కాగితాలు, ఆ కాగితాలు, ఈ కాగితాలు, ఏ కార్డులు ఆ కార్డులు కాకుండా కేవలం మనీ వరకే అందులో పెట్టండి. అందుకని దాన్ని మనీ పర్స్ అన్నారు. అలాగే చిరిగిపోయినా, అసహ్యంగా ఉన్నా, వాడిపోయినా, నలిగిపోయినటువంటి పర్సు కాకుండా పర్సు ఎప్పుడు కూడా వాలెట్ అన్నది చాలా నీట్గా తీగానే అందంగా కనబడి ఉండాలన్నమాట. అందువల్ల ఏంటంటే తరచూ కూడా మీరు ఈ మనీ పర్సుని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే అంత బాగుంటుంది. అందులో ఎటువంటి ఇతర వస్తువులు పెట్టకుండా ఓన్లీ మనీ మాత్రమే పెట్టండి. ఇది కొద్దిపాటి రెమెడీ, చెప్పడానికి చిన్నదైనా చాలా అనుకూలంగా ఉంటుంది. అందువల్ల నలుపు రంగు మనీ పర్స్ ఉంటే మాత్రం అది కంప్లీట్గా రిమూవ్ చేయండి. కంప్లీట్గా మీ దగ్గర ధనం ఏ విధంగా ఉంటుందో అది కూడా చూడండి. ఇంకా చాలా అనుభవపూర్వకంగా వచ్చిన రెమెడీ ఏంటంటే మీరు ఏ ఏ వృత్తిలో ఉన్నా సరే ఈ కాలికి వాడే చెప్పలు షూ అయితే మీకు చాలా బాగుంటుంది అన్నమాట. అంటే లెదర్దైనా క్యాన్వాస్దైనా ఈ బూట్లు మీరు వాడటం వల్ల మీరు ఏ రంగంలో ఉన్నా సరే మీకు మనీ నిల్వ ఉండడం జరుగుతూ ఉంటుంది. కామన్గా ఏళ్ళు అంత బయటికి కనబడే విధంగా కాకుండా షూస్ వాడే ప్రయత్నం చేయండి. ఇంచుమించుగా మీరు వాడిన కొద్ది రోజులకే మీ లైఫ్ ఏ విధంగా టర్న్ అవుతుందో చూడండి. ఇది చాలా ప్రాక్టికల్గా చాలామంది ఈ విషయంలో సక్సెస్ అయ్యారు. మీరు కూడా సక్సెస్ అవుతారని ఆశిస్తూ స్వస్తి.